ఇప్పుడు అతని మొహం ప్రశాంతమైన చిరునవ్వుతో వెలిగిపోయింది. అక్కడే ఓ మూలకి కూర్చున్న రాబిట్, సార్ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి. నేను డేవిడ్ చెప్పిన పనులు మాత్రమే చేస్తాను, అంతే తప్ప నా సొంత ప్రయోజనానికి కాదు అని వేడుకున్నాడు. సరే, నువ్వు నాకు విషయంలో హెల్ప్ చేయి. నేను నిన్ను వదిలేయడమే కాదు, మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను అన్నాడు Shiva. ఓకే సార్, మీరేం చెప్పినా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు రాబిట్. ఏం లేదు, నువ్వు చేయాల్సిన పని చాలా ఈజీ. జ్యోతి టవర్స్కి వెళ్ళి అక్కడ జైని పట్టుకోవాలి. మీరు ఈ ఆర్నమెంట్ దొంగలించడానికి అతను ఎలా సహాయపడ్డాడు అనేది సాక్ష్యంతో సహా అక్కడుంచాలి. సమయం వచ్చినప్పుడు నేను పిలుస్తాను. సో అవన్నీ రెడీ చేసుకో అన్నాడు Shiva. ఓకే సార్, అవన్నీ నేను రెడీ చేస్తాను అని అన్నాడు రాబిట్. సురేందర్ని పిలిచిన Shiva, ఈరోజు ఇక్కడ జరిగింది ఏమాత్రం బయటకు రాకూడదు అన్నాడు. ఓకే సార్, అదంతా నేను చూసుకుంటాను అన్నాడు సురేందర్. ఈ డేవిడ్కి సంబంధించిన అన్ని ఏరియాస్ అండ్ అతని అనుచరులనందర్నీ నువ్వు కంట్రోల్లోకి తీసుకో అన్నాడు Shiva. ఓకే సార్ అన్నాడు సురేందర్. Shiva అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు Shiva సురభి కార్లో అజంతా హోటల్కి బయలుదేరారు. గౌతమ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. కార్ సీట్లో వెనకకు వాలి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు Shiva. సురభి చాలా టెన్షన్ పడుతూ ఉంది. Shiva, రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళావ్, ఏం చేశావ్ అని అడిగింది సురభి. <laughs> నువ్వు నా గురించి టెన్షన్ పడుతున్నావా అని చిన్న స్మైల్ ఇస్తూ అన్నాడు Shiva. సురభి చిరాగ్గా మొహం తిప్పుకుంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా షికా ఎగ్జిబిషన్లో ఇలా జరగలేదు. నేను మొట్టమొదటిసారి తయారు చేసిన ఆర్నమెంట్ పోయింది. ఇప్పుడు వచ్చే కస్టమర్స్కి ఎలా వివరణ ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు అని అన్నది సురభి. టెన్షన్ పడకు, నేనిప్పటికే ప్రాబ్లంని క్లియర్ చేశాను అన్నాడు Shiva. నిజంగా? నువ్వు చెప్పేది నిజమా? కింగ్ ఆఫ్ the world దొరికిందా? ఆతృతగా అన్నది సురభి. దొరికిందని ఎందుకు అనుకోలేకపోతున్నావు అని నవ్వాడు Shiva. అతను నేరుగా ఏమీ చెప్పట్లేదని సురభి కోపంగా మొహం తిప్పుకుంది. ముక్కు మీద కోపం ముఖానికే అందమని ఊరికే అనలేదు అని అనుకుని నవ్వుకున్నాడు Shiva. వాళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే కార్ అజంతా హోటల్ ముందు ఆగింది. అజంతా హోటల్ అందంగా ముస్తాబై ఉంది. జ్యువెలరీ ఇండస్ట్రీలోని the best డిజైనర్స్ని, టెక్నీషియన్స్ని ఆర్నమెంట్స్ అంచనా వేయడానికి పిలిచారు. అలానే 100 మందికి పైగా సెలబ్రిటీస్ వచ్చారు. లగ్జరీ కార్లన్నీ కూడా అజంతా హోటల్ పార్కింగ్ ఏరియాలోనే ఉన్నాయి. అజంతా హోటల్ ముందు కార్ దిగిన సురభి శివలు లోపలికి నడిచి డైరెక్ట్గా ఎగ్జిబిషన్ జరిగే ఫ్లోర్లోకి వెళ్లారు.
ఎగ్జిబిషన్ హాల్ అంతా కూడా చాలా రిచ్గా ఇంటీరియర్ డిజైన్ చేశారు. కిందంతా రెడ్ కార్పెట్ పరిచారు. హాల్ మధ్యలో పెద్ద షాండ్లియర్ ఉంచారు. దాని నుంచి వచ్చే లైటింగ్ ఆ హాల్ మొత్తానికి వింత అందాన్ని కలిగిస్తుంది. ఎగ్జిబిషన్ హాల్ అంతా కూడా అక్కడక్కడ గాజుతో చేయబడిన క్యాబినెట్లు అమర్చారు. ప్రతి క్యాబినెట్లో కూడా గోల్డ్, ప్లాటినం, డైమండ్లతో చేసిన అనేక రకాల ఆర్నమెంట్స్ ఉన్నాయి. సురభి మెరిసే కళ్లతో చుట్టూ చూస్తూ ఉంది. ఆమె ఇంతవరకు ఎప్పుడూ జ్యువెలరీ ఎగ్జిబిషన్కి రాలేదు. అదంతా చూస్తుంటే ఆమెకి ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. ఇన్ని ఆర్నమెంట్స్ మధ్య తను డిజైన్ చేసిన ఆర్నమెంట్ కూడా ఉంటే ఎంతో బావుండేదని బాధపడింది సురభి. అంతలోనే Shiva ఖచ్చితంగా కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎగ్జిబిషన్లో ఉండేలా చేస్తాడు అనుకుంటూ అతనిపై పూర్తి నమ్మకాన్ని ఉంచింది. హలో చీఫ్ డిజైనర్ సురభి, అంత నింద పడ్డాక కూడా భలే వచ్చారే ఎగ్జిబిషన్కి అని వెటకారపు శబ్దం వినిపించింది. పక్కన నుంచి కృతి హుందాగా నడుచుకుంటూ వచ్చింది. మొహంలో వెటకారపు నవ్వు క్లియర్గా కనిపిస్తుంది. కృతిని చూడగానే సురభి మొహం వెంటనే మాడిపోయింది. దొంగతనం చేసి కూడా మీరింకా ఏ మొహం పెట్టుకుని ఈ ఎగ్జిబిషన్కొచ్చారు? మీరు మీ లైఫ్లో ఎగ్జిబిషన్ చూడలేదు కాబట్టి ఇప్పుడు చివరిసారిగా చూడటానికొచ్చారు కదా. <laughs> ఏంటి సురభి, ఈరోజు నీ చీఫ్ డిజైనర్ పదవికి రాజీనామా చేస్తున్నావా అని వెటకారంగా నవ్వింది కృతి. కృతి మాటలకి సురభికి చాలా కోపం వస్తుంది. స్టాప్ it, నువ్వు జస్ట్ కంపెనీ డిజైనర్ మాత్రమే, నువ్వెలా చీఫ్ డిజైనర్ ఉద్యోగం గురించి మాట్లాడతావు అని అన్నాడు Shiva. తను చీఫ్ డిజైనర్గా ఇంకా ఆఫీస్లో ఉంటుందని మీకింకా నమ్మకం ఉందా? అయినా నిజం చెప్పండి, మీరు ఎగ్జిబిషన్కి ఎందుకొచ్చారు? వచ్చే గెస్ట్లు, హయ్యర్ అఫీషియల్స్ ముందు సింపతి కొట్టేయడానికా అన్నది కృతి. హే Shiva, నిన్న కంపెనీలో ఎంప్లాయీస్ అందరి ముందు ఈరోజు కింగ్ ఆఫ్ the వరల్డ్ని తీసుకొచ్చి ఎగ్జిబిషన్లో పెడతానన్నావు, ఇంతకీ తీసుకొచ్చావా అని వెటకారంగా అన్నాడు అప్పుడే వచ్చిన రాహుల్. కృతి రాహుల్లు అనేక మాటలతో సురభి శివలని హేళన చేస్తున్నారు. చుట్టూ ఉన్న కొందరు వాళ్ళ మాటలు విని Shiva సురభిల వైపు చీత్కారంగా చూస్తూ ఉన్నారు. అనంత్ వల్ల వీళ్ళకి అవకాశం వచ్చింది, కానీ లేదంటే వీళ్ళు కనీసం జ్యోతి టవర్స్ని చూడటానికి, ఈ ఎగ్జిబిషన్ గురించి తెలుసుకోవటానికి కూడా పనికిరారు అని పక్కనే ఉన్న షికా ఫ్యామిలీలోని వేరొక ఎగ్జిక్యూటివ్ అన్నారు. ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్లకుంటే కంపెనీ పంపించేస్తుంది అని మరో సీనియర్ ఎగ్జిక్యూటివ్ అన్నది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అని వాళ్ళని తీవ్రంగా అవమానిస్తున్నారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక గట్టిగా తన పెదవులను కొరుకుతూ ఉంది సురభి.
వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు. ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది, మనం వెళ్ళి కూర్చుందాన్రా అని సురభితో అన్నాడు Shiva. సురభి శివలు ఎగ్జిబిషన్లో వీఐపీలు కూర్చునే వైపు నడుస్తూ ఉంటే, ఆగండక్కడే అని అన్నది కృతి. అది వీఐపీల కోసం ఏర్పాటు చేసిన ప్లేస్, ఇంకా మీరు వీఐపీలు అనుకుంటున్నారా అని వెటకారంగా నవ్వింది కృతి. Shiva అనుకుంటే సురభిని కంపెనీ చైర్మన్ని చెయ్యొచ్చు, కాని ఎందుకు అన్ని అవమానాలు పడుతున్నాడు? తన కోసం Shiva ఎంతో రిస్క్ చేస్తున్నాడు. అయినా సురభి అతనిని ఇష్టపడటం లేదు ఎందుకు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.